రాప్తాడు నియోజకవర్గంలో జరిగిన వైసీపీ పార్టీ సిద్ధం సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తున్న సమయంలో విధి నిర్వహణలో భాగంగా ఫోటోలు తీస్తున్న ఆంధ్రజ్యోతి విలేకరిపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలని టీడీపీ విద్యార్థి సంఘాలు, వామపక్షాల ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోసిగి మండల APUWJ విలేకరుల సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో విలేకరులపై దాడులు రోజురోజుకి పెరుగుతున్నాయని, దేశంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే సమాచార విభాగంపై దాడులు చేయటం అంటే రాజ్యాంగాన్ని ఉల్లంఘించడమేనని, రాష్ట్రంలో రక్షణ వ్యవస్థ అసలు ఉందా అంటే వేల మంది సమక్షంలో దాడి జరిగినా దాడి చేసిన వారు ఎవరో తెలిసినా కూడా పోలీసు యంత్రాంగం ఎందుకు చర్యలు తీసుకోలేదు, వారిని ఇప్పటి వరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటూ కర్నూలు జిల్లా APUWJ సహాయ సహాయ కార్యదర్శి హనుమేష్ మరియు కోసిగి విలేకరుల బృందం ప్రశ్నించింది. మండల కేంద్రంలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు ధర్నా నిర్వహించి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం మండల తహసీల్దార్ కార్యాలయం ముందు నినాదాలు చేస్తూ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఆర్ఐ శ్రీరాములకు అందజేశారు.
దాడి చేయడం చాలా చాలా ఘోరము. ఈ ఈ ఇలాంటి దాడులను తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాము. ఈ దాడి తరఫున ప్రజలందరూ మేము ఒకటే కోరుకునేది, ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి.
పైన చర్యలు తీసుకోవాలని అధికార పార్టీ నాయకులకు అలాగే పోలీస్ వ్యవస్థకు కూడా మేము.
గారు స్పందించాలా? ఎందుకంటే ప్రతిపక్షాలు ఏవైతే గొంతు ప్రశ్నించే గొంతుని మీరు నొక్కుతున్నారు. ఈ దేశంలోనే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మీరు చేస్తున్నటువంటి తప్పులను ఒప్పులను చూపించే శక్తి కేవలం రాజ్యం కల్పించినటువంటి పత్రికలకు ఉంది. అలాంటి పత్రికల పైన మీరు దాడి చేయడం చాలా సిగ్గు.
ఈ రోజు ఫోర్త్ ఎస్టేట్ గా పిలువబడే జర్నలిస్టులపై దాడులు జరుగుతుంటే ఏం చేస్తున్నారు అంటే లా అండ్ ఆర్డర్ లేకుండా పోలీసులు కూడా ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారా? అంటే రాష్ట్రంలో ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకువచ్చి ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు విలేకరులు సభ్య సమాజానికి తెలుపుతుంటే అలాంటి విలేకరులకే ఈ రోజు రక్షణ లేకపోతే రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో, ఎలాంటి దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారో ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలి. మీరు ఈ రోజు అధికారం ఉందని చెప్పి జర్నలిస్టుల పైన దాడులు చేసుకుంటూ పోతే రేపు మీరు ఒక సంస్థ, ఒక మీడియా సంస్థ, ఒక మీడియా మీకు కూడా ఉంది. రేపు పొద్దున వారికి రక్షణ లేకుండా మీరే చేస్తున్నారా? ఇలాంటి మంచి పద్ధతి కాదు. ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీలు కూడా జర్నలిస్టులపై దాడులు చేయడం మంచి పద్ధతి కాదు.
We want justice. We want justice.